చంద్రబాబు. తాజాగా మరో రెండు వేల కోట్లు అప్పు తెచ్చారు. ఏడాదిలోనే లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేసి రికార్డు సృష్టించారు. సంపద సృష్టిస్తానంటూ గొప్పలు చెప్పుకునే చంద్రబాబు ప్రజలపై అప్పుల భారాన్ని మోపుతున్నారు. ఇన్ని అప్పులు చేసినా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారా అంటే అదీ లేదు. మొత్తంగా అప్పులు తేవటమే లక్ష్యంగా పరిపాలన సాగిస్తున్నారు చంద్రబాబు.
ఇటీవల తమ ప్రభుత్వానికి ఏడాది పూర్తయిన సందర్భంగా కూటమి పెద్దలు సంబరాలు నిర్వహించారు. కానీ దీనికి విరుద్ధంగా అప్పుల పాలనలో తొలి అడుగు అన్నట్లుగా సాగుతోంది చంద్రబాబు సర్కార్ తీరు. మంగళవారం మరో రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది కూటమి సర్కార్. ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం వేయడం ద్వారా ఆర్బీఐ ఆరు పాయింట్ ఎనిమిది సున్నా శాతం నుంచి ఏడు శాతం వడ్డీకి ఆ మొత్తం రుణం సమీకరించింది. ఈ అప్పుతో బడ్జెట్ అప్పులే ఏకంగా లక్షా ఇరవై వేల నూట రెండు కోట్ల రూపాయలకు చేరాయి. అధికారంలోకి వచ్చిన ఏడాది వ్యవధిలోనే ఏ ప్రభుత్వమూ చేయనన్ని అప్పులు తెచ్చి చరిత్రలోకెక్కింది, రికార్డులు సృష్టించింది. తాజా రుణంతో చంద్రబాబు ప్రభుత్వం బడ్జెట్ లోపల, బడ్జెట్ బయట చేసిన అప్పులు ఒక లక్ష డెబ్బై వేల ఐదు వందల పన్నెండు కోట్లకు చేరాయి. బడ్జెట్ లోపలే కాకుండా బడ్జెట్ బయట ఎడాపెడా అప్పులు చేయడంలో చంద్రబాబు ఆరితేరిపోయారు. వివిధ కార్పొరేషన్ల పేరుతో ప్రభుత్వ గ్యారంటీతో పంతొమ్మిది వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు తెచ్చారు. మరోపక్క రాజధాని అమరావతి పేరిట ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు, జర్మనీ సంస్థ హడ్కో నుంచి ఏకంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తోంది. రాజధాని అప్పులకు చంద్రబాబు సర్కార్ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇంత పెద్ద ఎత్తున అప్పు చేయడం ద్వారా రాష్ట్ర ప్రజలపై భారం మోపారు తప్ప ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ ప్రధాన హామీలు, ఇతర హామీలను మాత్రం అమలు చేయలేదు. ఆస్తుల కల్పనకు గాని సంక్షేమానికి గాని పైసా వ్యయం చేయలేదు. సంపద సృష్టించడం దేవుడెరుగు. అదనంగా ప్రజలపై అప్పులు మోపుతున్నారు. ఏడాదిలో చంద్రబాబు ప్రభుత్వం ఏమైనా చేసింది అంటే భారీగా అప్పులు తప్ప ఏమీ లేవని స్పష్టమవుతోంది. ఏపీ ఎండీసీకి చెందిన నాలుగు వందల ముప్పై ఆరు గనుల లీజు విలువను ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల కోట్లుగా చూపించి ప్రైవేట్ బాండ్లు జారీ ద్వారా తొమ్మిది వేల కోట్లు అప్పు చేసింది. ఇందుకు ప్రైవేట్ వ్యక్తులకు ఖజానాను తాకట్టు పెట్టి రాజ్యాంగ విరుద్ధ చర్యలకు పాల్పడింది. గత వైఎస్సార్సీపీ ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం ఎఫ్ఎల్బిఎం నిబంధనలకు లోబడి అప్పులు చేసినప్పటికీ ఎల్లో మీడియాతో పాటు చంద్రబాబు బృందం గగ్గోలు పెట్టారు. ఎక్కువ అప్పులు చేస్తున్నారని, రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని దుష్ప్రచారం సాగించారు. ఇప్పుడు బడ్జెట్ లోపల, బడ్జెట్ బయట చంద్రబాబు భారీగా అప్పులు చేస్తున్నా ప్రజలకు ఎల్లో మీడియా వాస్తవాలను తెలియచేయడం లేదు.